నంద్యాల ప్రభుత్వ హాస్పిటల్ అడ్మిషన్ లో ఉన్న రమణకి ఇంజెక్షన్ వేసిన వెంటనే మరణించాడని ఆరోపిస్తున్న బంధువులు. సర్ది చెప్తున్న పోలీసులు, న్యాయం జరగాలని వాపోతున్న పేషెంట్ బంధువులు. కొలిమిగుంట మండలం చెన్నంపల్లి గ్రామానికి చెందిన రమణ గత నాలుగు రోజుల క్రితం కాలుకు దెబ్బ తగిలిందని nandyal government hospital join కావడం జరిగింది. కాలు కొద్దిగా ఇన్ఫెక్షన్ అయిందని కాలుకు ఒక చిన్న ఆపరేషన్ చేయాలని గవర్నమెంట్ లో ఉన్న డాక్టర్స్ చెప్పడం జరిగింది. ఇదే నేపథ్యంలో ఈ రోజు ఉదయం ఆరు గంటలకి ఆపరేషన్ చేస్తామని పేషెంట్ రమణకు ఒక నర్స్ ఇంజెక్షన్ వేయడం జరిగింది. ఇంజెక్షన్ చేసిన కొద్దిసేపటికి రమణ మరణించడం జరిగింది. ఈ విషయమై మృతుడి బంధువులు గవర్నమెంట్ హాస్పిటల్ కు ఆందోళనకు దిగారు.
చెప్పు, ఏమైందిగా? ఉండండి ఉండండి.
ఇద్దరు రాండి మాట్లాడి చెప్తాము అంటున్నారు.
ఆ.
ఇవాళ రాలే, పోలీసు వాళ్ళే మాట్లాడుతున్నారు సార్.
నర్సు
వాళ్ళైతే నర్సులు రాలే, డాక్టర్లు రాలే, ఎవరు రాలే. పోలీసు వాళ్ళు వచ్చేది సార్తో మాట చెప్తున్నారు, గొడవ చేయకండి అంటున్నారు.
ఇంజెక్షన్ వేసి నర్సు రాలేదా? ఉండుగా.
నర్సు రాలే సార్, నర్సు రాలే, డాక్టర్ రాలే.
కనీసం డాక్టర్ కూడా రాలేదు సార్, డాక్టర్ కూడా రాలేదు.
వచ్చి తొంగి చూసి కూడా రాలే.
ఒక్కొక్కరు మాట్లాడు.
వెనక వచ్చి చెప్తే కంప్లైంట్ ఇస్తే ఇప్పుడు దాకా కనీసం రెస్పాన్స్ కూడా లేదు అసలుకి. వస్తారు పోలీసులు వస్తారు, మీకు కంట్రోల్ చేస్తానంటున్నారు.
పదకొండున్నర అవుతుంది, ఇప్పటికే గడకు రాలే.
వాళ్ళైతే పోలీసు వాళ్ళు వచ్చేది ఇద్దరు రాండి, ఇద్దరు రాండి మాట్లాడతాం, మీరు ఇద్దరు రాండి అంటారంట.
జవాబు చెప్పాలి కదా.
రమ్మని చెప్పండి, రమ్మని చెప్పండి.
మా గుడికొచ్చి అందరికి సమాధానం చెప్పాల్సిందే వాళ్ళు.
నర్స్ ఏం చేస్తానంటే ఇచ్చింది కదా సార్.
ఒకరిద్దరు తోలుకపోయి చెప్తే కాదు, అందరికి రావాలి ఈడికే డాక్టర్లు
అందరు
ఒకరిద్దరు తోలుకపోయి అంటే మాట్లాడుకుందరు,
గుండె పేషెంట్ ఏమన్నా గుండె పేషెంట్ కాలు ఇరిగింటున్నా, షుగర్ మంచిగా బ్లడ్ క్యాన్సర్ అయినా అయినాడని అంటే ఏదో చచ్చిపోయినా అనుకోండి.
ఇంకొకటి సార్, ఇక్కడ సిటీ స్కాన్ చేస్తారు, రిపోర్ట్ మాకు ఇవ్వకున్నారు సార్ వాళ్ళు. ఏమంటే డాక్టర్ డాక్టర్ వాట్సాప్ పంపిస్తున్నారు సార్ వాళ్ళు. స్కానింగ్ ఇచ్చారు, ఒక్క రిపోర్ట్ కూడా ఇవ్వడం లేదు సార్. ఏమన్నా సెల్ ఫోన్ చేతుల్లో పెట్టుకొని మాట్లాడుకుంటూ పోతున్నారు
ఎన్ని రోజులు చేరాయన హాస్పిటల్లో?
సార్. నిన్న నైట్ ఎనిమిది గంటలకు వచ్చినాము, సిటీ స్కాన్ చేశారు, లోపల చేశారు, మళ్ళీ లేదంటున్నారు, పోయినారు, లోపల ఉన్నారు, రాకున్నారు.
మంచి సున్ని కూడా
ఏమైంది ఆయనకి? ఒక్కరు ఏమైంది అంటే
మీద పడింటే ఊరికే ఆపరేషన్ చేస్తామన్నారు. కాదు, ఏం తెంపు పెట్టి చేస్తామన్నారు చీము పడిందని. పొద్దున ఇంజక్షన్ ఇచ్చానే నోట్లో నురుగెళ్ళి కోడి పిల్ల లేక చచ్చిపోతే అది ఎవరు ఇంకా ఏమై చచ్చిపోయినాడని డోసు ఎక్కువ ఇచ్చా
ఇంజక్షన్ వేసినారా?
ఇంజక్షన్ నర్సు ఇచ్చిందంటే చచ్చిపోతున్నాడు. అంత నిర్లక్ష్యం సార్.
ఏ ఊరు మీదేగా?
ఇంకా
ఏ ఊరు?
ఇప్పుడు వరకు నర్సు నర్సు కానీ డాక్టర్ కానీ ఇంతవరకు రాలే.
ఇంతవరకు రాలే.
రిపోర్ట్లు ఏమంటే ఇప్పుడు రిపోర్ట్లు ఇవ్వకుండా ఏం రిపోర్ట్లలో ఏం జబ్బు లేదు,
ఆపరేషన్ ఏం చెప్పలేదు. ఏటికి
నిష్కారణంగా సూదులు వేసి చచ్చిపోయి పట్టితే ఇంటికాడ చంపుకోలేము, ఇంత దూరం తెచ్చి చంపుకుంటామా మనుషులు? డాక్టర్లు వాళ్ళ జీతాలు వాళ్ళకి వచ్చే సరిపోతాయా? మాకు పానం తెచ్చి ఇప్పుడు ఎన్ని లక్షలు పోసి డబ్బులు కట్టి పానాలు తెచ్చిచ్చారు. ఏ ముసిలోడా ముత్తుకోడా ఏమైనా జబ్బు వచ్చిందా?
ఏ ఎన్ని సంవత్సరాలు
ఏ పెద్ద మొత్తం బాడీలో పోసి ఆపరేషన్ చేసినారు. నలభై ఏళ్ళ సార్.
ఏమైంది అసలు మొత్తము?
ఏం కాలేదు సార్, కాదు
గండి పని చేస్తారు సార్, కాలు మీద రాయి పడింటే బాగుందని చూపించుకుందామని వచ్చినారు.
ఆ,
వారం రోజులయ్యా ట్రీట్మెంట్ చేస్తున్నారు, ఏం లేదు.
వా ఈ పొద్దు దినం వచ్చినాడు, ఈ పొద్దు
ఈ రోజు ఆపరేషన్ చేస్తామన్నారు.
ఆ.
దినం
వారం రోజుల నుంచి మా చేత కాదంటే ఏమో పోతాము,
బాగా తింటున్నారు, తిరుగుతారు, మనిషి హెల్దీగా
చెప్పండి.
చేత కాకుంటే ఇంటికాడనే పెట్టుకుంటాము. చచ్చిపోతాడు బతుకుతాడు, బువ్వ తిని తిరిగి మంచిగా చచ్చిపోతుంటే ఇడికి వచ్చి ఏం బువ్వ లేక నీళ్ళు లేక చచ్చిపోయి మంచి కాదు. బువ్వ తినేటోడు తిరిగి తిల్లాడేటోడు చచ్చిపోతున్నాడు ఇడికి వచ్చి.
పొద్దున తక్కువ వచ్చినాడు.
రోజు బాగా తిరుగుతున్నాడు. ఏమంటే అది నొచ్చందంటే ఇడికి తోలుకొచ్చినారు.
ఆడ అన్నం క్యాంటీన్లో అన్నం పెట్టేసి వచ్చుకొని తింటున్నాడు.
ఇంటికాడనే ఉండిపోవు సార్ అట్లనే.
రోజు వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు కూలీ తెచ్చుకునేటోడు ఈ మధ్య మధ్య పని పెట్టినారు.
ఆ కాలు తీసేసినా కానీ పడిపోడు, ఇంటికాడ కూర్చునే గాని ఊరు వస్తారు నిష్కారణంగా చంపుతున్నారంటే ఏం జబ్బు వచ్చింది? ఏం పెద్ద ఆపరేషన్ చేసినారా?
ఎప్పుడు చేర్పించారక్క?
వారం అవుతుంది
వారం రోజులు ఇక్కడ అడ్మిట్ చేసుకొని ఈ రోజు ఆపరేషన్ చేస్తామన్నారు. పొద్దున్న ఆరుకు ఇంజక్షన్ ఇచ్చినారు,
ఉండమ్మా ఉండమ్మా.
ఆరుకు ఇంజక్షన్ ఇచ్చినారు. ఏసి నర్సు అటు పోకటానికి నోట్లో నురుగెళ్ళి చచ్చినారు.
యాభై అన్నింది
నర్సా ఇంజక్షన్?
నర్సు
ఉండు ఉండు ఉండు, అక్క చెప్పు.
ఈమందిలే సార్, ఈమంది.
ఉండు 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 ఒక్క నిమిషం.
నేనే సార్ ఉన్నా, ఇద్దరు కొడుకు నేను ఇద్దరు ఉన్నాం.
ఆ,
ఆయమ్మ దాంతో పురుకోసి బాటలు పెట్టేటోళ్ళే, దాంతో ఇటు సూది పడిపోతున్నాడు.
ఆ.
అమ్మా నాకు మొగ్గొచ్చింది అన్నాడు, అట్టే పడిపోయినాడు. ఇంకా అన్నే పోయినాడు, అన్నే పానం పోయి సార్.
గట్టి పానం పోయిందిగా
నర్స్ వేసిందా ఇంజక్షన్?
రోజులే సార్, వారం రోజులు అయ్యి సార్ ఇక్కడికి వచ్చి మేము.
ఎప్పుడు తీసుకొచ్చారు? ఏ ఊరు ఫస్ట్?
చిన్నంపల్లె సార్, చిన్నంపల్లె. వారం రోజులు కాలుకి రాయి పడిందని తీసుకొని వచ్చినారు సార్ ఇక్కడికి. వారం రోజుల నుంచి ఏదో రెండు మూడు రోజుల తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు కావాలా వర్తించదు అని దాని కింద పెట్టాలని ఉన్నారు సార్. అది వచ్చినాక ఈ రోజు చేస్తామన్నారు. కాలు చూచే పైన ఏం లేదు, దెబ్బ లేదు, చూడాలని కూడా ఏం లేదు. ఏం లేకోకుండా ఊకే పొద్దునడి ఆపరేషన్ చేస్తామంటే బీపీ షుగరు ఇట్లాంటివన్నీ చేయాలన్నా ఏం చేయలే. ఊకే నర్సు వచ్చి ఇంజక్షన్ వేసి పానం తెచ్చే అది ఎవరికి సార్ ఇబ్బంది?
ఇప్పుడు ఇంజక్షన్ వేసింది, ఏం జరిగింది?
పొద్దునడి ఆరుకు ఇంజక్షన్ వేసింది సార్, ఆరుకు వేసింది. ఇప్పటికి ఎంత అవుతుంది? పదకొండు పన్నెండు అవుతుంది. ఇప్పటికి డాక్టర్ ఆరుకు ఆరున్నర కూడా కాలే, వెనకబడే చచ్చిపోయినాడు.
ఆరు వేస్తే ఎప్పుడు చనిపోయాడు ఆయన?
ఏసీ అమ్మ ఆడ ఉండగానే చచ్చిపోతున్నాడంట. పది నిమిషాలు కూడా కాలే, అమ్మ ఏసీ ఆడ ఉండగానే చచ్చిపోతున్నాడంట.
తీయలే సార్,
వేసిన
అదే
ఇప్పటి వరకు రాలేదు.
ఇప్పటి వరకు డాక్టర్ కానీ నర్సు కానీ రాలే, ఎవరు రాలే.
చెక్ చేయలేదు.
వాళ్ళు ఏది మేము గొడవ చేస్తామని బందోబస్తుగా పోలీసు వాళ్ళను వాళ్ళను దించి ఈడ పెట్టినారు. వాళ్ళు డాక్టర్ నర్సు మేము పొద్దున రౌండ్ చేసి మేము వచ్చిందామమ్మా ఇట్లా పని ఇబ్బంది అయిందని ఇంతవరకు రాలేదు సార్. వారు ఇంతవరకు మాకు వచ్చి ఏం చెప్పలే. వీళ్ళు ఏమంటున్నారు, మేము వచ్చి ఒక పిల్లోడు ఇక్కడ వాళ్ళ అమ్మ ఉన్నది వచ్చి ఈడ ఉండంగానే మేము వచ్చి చూడడానికి వచ్చంటే పోవద్దుమ్మా అందరూ ఇక్కడ ఉండాలని ఉండండి అంటున్నారు. శవాన్ని బయటకు తీసుకోపోండి లేకుంటే మార్చి రూమ్ దొబ్బుతామంటున్నారు. వచ్చి పేషెంట్ చూస్తామనేటానికే దొబ్బుతామంటే వీడు సంపనికైనా తొలుకొని వచ్చినది హాస్పిటల్ కు. ఇంటికాడ పెట్టుకో అన్నం తిని తిరుగుతున్నాడు, కుంటి కుంటుగా తిరుగుతూనే ఇంటికాడ ఉంటాడు కదా సార్. కుంటి కుంటిగా కుంటుతనే గానీ ఇంటికాడ అన్నం తిని తిరుగుతాడు కదా సార్. ఇంటికాడ పిల్లం పిల్లలను చూపెట్టుకొని వీడికి వచ్చి హాస్పిటల్ సూది చేయించుకొని చచ్చిపోవాలని. రమణ రమణ వెంకటరమణ నలభై.
కాలుకు దెబ్బ తగిలింటే సన్న బండ పడి చూపించుకున్నాం, క్లీన్ చేస్తారని ఇటుకు వచ్చినాం సార్. ఈ చేరింటే సరేలే చేస్తాము ఉన్నారన్నారు. వారం అవుతుంది వచ్చి పండగని సార్ వాళ్ళు సెలవు పెట్టినారు. నేను కూడా ఇంటికి పోయి వచ్చినా సార్. మళ్ళా ఇంటికి వచ్చి చేస్తామంటే మళ్ళా వచ్చినా. వచ్చి ఈ నిన్న నిన్న సాయంత్రం వచ్చినా నేను. పిల్లోడు ఇన్ని అన్నాడు. మళ్ళా ఇప్పుడు సూదేసినారు అమ్మ వచ్చి ఆరుకే సూదేస్తా సూది వేస్తానే పడిపోయాయి సార్.
ఎన్ని గంటలు వేసిన వస్తుంది?
ఆ నాకు మొబ్బొస్తుంది అన్నాడు, అట్టే పడిపోయాను. అమ్మ ఇంకా తీయడం కూడా తీయలేదు దాంతో నుంచి, దాంతోనే పోయింది సార్.
చనిపోయాడు.
చనిపోయినాడు.
డాక్టర్ ఎవరు వచ్చి చూడలేదా?
ఎవరు అమ్మ మా నుంచి చచ్చిపోయిన ఏసీలకు తీసుకొచ్చినాం. ఏసీలకు తీసుకొచ్చి మిషన్లు అవి పెట్టినారు. మిషన్లు పెట్టి చేసి చెప్తారు.